ఆదివారం నల్గొండ పట్టణంలోని 36వ వార్డు యాటకన్నారెడ్డి కాలనీలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో రక్ష బ్లడ్ సెంటర్ వారి సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రజాప్రతినిధులు, అధికారులు బండారు ప్రసాద్, బొజ్జ నాగరాజు, పజూరి స్వామి గౌడ్, సిలిగిరెడ్డి విక్రమ్ రెడ్డి, గుర్రం వెంకన్న, కంచర్ల జానారెడ్డిలు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బండారు ప్రసాద్ మాట్లాడారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని 36వ వార్డు యాటకన్నారెడ్డి కాలనీలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ASWO వారి ఆధ్వర్యంలో రక్ష బ్లడ్ సెంటర్ వారి సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రజాప్రతినిధులు, అధికారులు బండారు ప్రసాద్, బొజ్జ నాగరాజు, పజూరి స్వామి గౌడ్, సిలిగిరెడ్డి విక్రమ్ రెడ్డి, గుర్రం వెంకన్న, కంచర్ల జానారెడ్డిలు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బండారు ప్రసాద్ మాట్లాడుతూ రక్తదానం చేయడం గొప్ప దానంగా పరిగణిస్తారని, ఒకరు రక్తదానం చేయడం వల్ల ముగ్గురి ప్రాణాల్ని కాపాడవచ్చు, అందుకే రక్తదానం చేసేవారిని ప్రాణదాతలుగా పేర్కొంటారని తెలిపారు. రక్తదానం చేయడం వల్ల ప్రమాదంలో ఉన్నవారి ప్రాణాన్ని కాపాడవచ్చు. అయితే రక్తదానం చేసిన వారికి కూడా ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయి. రక్తదానం చేసినప్పుడు రక్తంతో పాటు RBC, plasma కూడా వేర్వేరు వ్యక్తులకు దానం చేయవచ్చు. అంటే రోగి అవసరానికి అనుగుణంగా మనం రక్తాన్ని అందించి ప్రాణాన్ని కాపాడవచ్చన్నమాట అని, అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులకు, రక్తదానం చేసిన యువకులందరికీ ప్రత్యేక అభినందనలు తెలిపారు. అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు సురకారపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ రక్తదానం అనేది దరిదాపుగా ప్రాణదానం లాంటిది. రోగ నివారణ గమ్యంగా పెట్టుకొని ఒకరి రక్తం మరొకరికి ఇచ్చే పద్ధతిని రక్తదానం అంటారన్నారు. ఈ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు chairman Surakarapu Yadagiri Goud, group chairman Kancharla Raghuram Reddy, కోశాధికారి Palakuri Narasimhagoud, general secretary Donala Ringareddy, joint secretary Katteboina Sanjeev Yadav, ముఖ్య సలహాదారులు యలిజాల శంకర్, తుపాకుల ప్రవీణ్, ఐతరాజు ప్రసాద్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ తుమ్మలపల్లి మహేష్, చెర్లపల్లి అశోక్, మందడి రామరెడ్డి, దేప నవీన్ రెడ్డి, మహమ్మద్ లతీఫ్, దూదిగామ నాగరాజు, హరి, సందీప్, వెంకన్న, భూతరాజు గిరిబాబు, భూతరాజు సైదులు, లక్ష్మణ్, శేఖర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
హాస్టల్ అమ్మాయిలు ఎవరైనా ఇచ్చేటోళ్ళు ఉంటే ఇస్తారు అన్న, ఇస్తారు నిజంగా అడిగితే.
యాక్చువల్ నిన్న వాళ్ళు చెప్పుంటే ఏదైనా ప్లాన్ చేస్తాం.
ముందుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి అమ్మ స్వచ్ఛంద సంస్థ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రక్తదానం అనేది మన దగ్గర ఏమీ లేనప్పుడు ఇవ్వగలిగే ఒకే ఒక ఆయుధం. దాన్ని మనం ఉపయోగించి ఎందరో మంది స్త్రీలు వాళ్ళ డెలివరీ టైముల్లో రక్తం దొరక్క చాలా ఇబ్బందులు పడుతూ చాలా అవస్థలకు గురవుతున్నారు. చాలామంది ఫోన్ కాల్ చేస్తున్నప్పటికీ మనం ఎంతవరకు అయితే రెస్పాండ్ అవుతున్నామో అంతవరకే చేయగలుగుతున్నాం. ఇలాంటి క్యాంపుల వల్ల వాళ్ళకి ఇబ్బందులు కలిగించకుండా రక్తదానం అనేది వాళ్ళకు ఒక రకమైన.
ఈరోజు అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో రక్ష బ్లడ్ సెంటర్ వారి సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి యువకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసేందుకు ప్రత్యేక ధన్యవాదములు. అలాగే రక్తదానం అంటే అందాజ మరొకరికి ప్రాణాన్ని దానంగా చేయడమే.
అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ నుండి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. రక్షా బ్లడ్ గ్రూప్ వారి సహకారంతో యాటకన్నారెడ్డి కాలనీలో ఈ రక్తదాన శిబిరాన్ని ఎంచుకున్నాము.
అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని స్థానిక ఏటకన్నరెడ్డి కాలనీలో 36వ వార్డులో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి యువకులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ముఖ్య ఉద్దేశం పేదలు ఎవరైతే ఉంటారో వారికి అండగా నిలవడానికి ఒక ఉద్దేశంతో మన పెద్దలు మన సురకార.
వివేకానంద నగరు ఏటకన్నారెడ్డి కాలనీ నందు అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి మానవులకు ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు అత్యవసరంగా అవసరం ఉండేది రక్తం. ఆ రక్త సేకరణ ఎంత నిధి, రక్త నిధి ఎంత సేకరణ ఉంటే ఆపద సాపదలకు ఇది అక్కర వస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించి రక్తం నిల్వలు ఎంత ఎక్కువ శాతం ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఎవరికి ఏ సమయంలో ఏ ఆపద వచ్చినో దానికి ఇది వినియోగం చేస్తే మానవ జీవితం మంచిగా ఆరోగ్యంగా ఏ.
చూడండి.
స్థానిక వివేకానంద నగర్లోని యాటకన్నారెడ్డి కాలనీలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో రక్షా బ్లడ్ సెంటర్ వారి సహకారంతో యువకులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క బ్లడ్ డొనేషన్ చేసిన యువకులందరూ కూడా మా యొక్క అభినందనలు. ఎందుకంటే ఆపద సమయంలో, ప్రాణాపాయ సమయంలో రక్తం ఆ యొక్క ప్రాణాన్ని నిలబెట్టేందుకు అనేక విధాలుగా ఇలాంటి కార్యక్రమాలు తోడ్పడతాయి. ముఖ్యంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇచ్చే ఎలాంటి నష్టం ఉండదు. ఎమ్మటే ఒక 1 వీక్లా మన యొక్క రక్తం శుద్ధి అయ్యి రికవరీ కూడా మళ్ళా బ్లడ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా సైంటిఫిక్గా ప్రూఫ్.